అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కి జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము నిరంతరం మంత్రనామస్మరణకి అనుష్ఠానానికి ఉన్న తేడాలు, అలాగే ఈ బ్రహ్మచర్యము, ఏకభుక్తము, సత్యపాలన ఇవా వీటి గురించి కూడా వివరణ చేయండి, కొంచెము అర్థమవుతలేవు సంస్కృత పదాలని కూడా కొంతమంది అడుగుతున్నారు. ఇంకా అమ్మవారి దయాది అంత తెలియని వాళ్ళు కూడా సాధన చెయ్యాలి అని చెప్పేసి అనుకోవడమే పెద్ద వరం అనమాట. ఆ అమ్మవారి దయ వల్ల వీళ్ళందరూ కూడా కృపా కటాక్షాలతోటి జ్ఞానం రావాలి. ప్రధానంగా ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది, నిరంతర నామస్మరణ వల్ల మనకు మనస్సు కకల వికలం అవ్వదు. అదే దేవీ దేవతలను మనము నిరంతరం నామస్మరణ చేస్తూ ఉంటే మనకు దుష్టమైన ఆలోచనలు కానీ, దుష్టమైన ఆలోచనలతో పాటు ఏదన్నా ఒకటి తిననీకే కావచ్చు, తాగనీకే కావచ్చు, విననీకే కావచ్చు, ఇట్లా ఏ రకంగా కూడా పంచేంద్రియాలు మన వశం నుంచి బయటికి వెళ్ళిపోవు. ఇది ప్రధానమైంది అనమాట. నిరంతర నామస్మరణ వల్ల ఆ నామం అనేది మీకు రమించిపోతుండాలన్నమాట. లోపల శివ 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 అని చెప్పేసి అని ఆ శివ అనే నామంలో రమించిపోతుంటే నిరంతర నామస్మరణ విశేషమైన ఫలితాలు ఇస్తుంది. మీకు మనసు కకల వికలం అవ్వదు. అప్పుడు అనుష్ఠానంలో కూర్చుంటే మీకు విశేషంగా ధ్యానం కుదురుతుంది. ధ్యానం కుదరకపోవడానికి కారణము మీరు తీసుకునే భోజనము. అందుకోసమే మనము స్వయం పాకం అంటాం అనమాట. స్వయం పాకం అంటే మీకు మీరుగా వండుకొని తినడం వల్ల వండిన వారి గుణదోషాలు కావచ్చు, వడ్డించిన వారి గుణదోషాలు కావచ్చు, మీకు సంప్రాప్తిస్తాయి. ప్రతి వస్తువుకు ఒక ఆరా ఉంటుంది, ఆ ఆరా ఇబ్బంది పెడుతుంది. అందుకోసమే సాధకుడు తనకు తానుగానే వండుకొని తిన్నప్పుడు, తనకు తానుగానే వస్త్రాలు శుభ్రం చేసుకున్నప్పుడు, తనకు తానుగానే ఏకాంతంగా ఉన్నప్పుడు, బ్రహ్మచర్యము అని చెప్పేసానంటే మనకు పంచేంద్రియాల మీద నిగ్రహత. బ్రహ్మచర్యము అంటే పంచేంద్రియమైన నిగ్రహత అన్నమాట. ఏంది చెయ్యొచ్చు, ఏంది చెయ్యొద్దు అని చెప్పేసి అని శుభ సుఖభోగం కోసం కాదు మిత్రులారా, ఈ శరీరము యోగ సాధనలో ఉన్నతి కోసం. అంటే మీరు గృహస్థులు భోగ జీవితం అనుభవించడానికి మీకు అనుమతి ఉంది. మంచి ఇస్త్రీ బట్టలు వేసుకోండి, అత్తరు సెంట్లు వాసుకోండి, మన వేడి నీళ్ళతోటి స్నానం చేయండి. ఇవన్నీ కూడా రాజయోగికి అనుమతి ఇచ్చింది శాస్త్రం, వద్దని ఏమనను. కాకపోతే నియమనిష్టలతోటి కఠోరంగా సాధన చేసిన వాళ్ళు వాళ్ళు తీవ్ర సాధకులు అని చెప్పేసి అని అనుష్ఠానం ప్రతిరోజు అనుష్ఠానం విధానంగా ఒక విధానంగా ప్రతిరోజు మూడు మూడు గంటలుగా చేసుకుంటూ పోతుంటే ఆ దేవీ దేవతలకు మీకు ఒక బంధం ఏర్పడుతుంది.
ఆ దేవి దేవతలకు మీకు ఏర్పడిన బంధం వల్ల మీకు అనుభూతులు, స్మృతులు, ఆ దేవీ దేవతల యొక్క స్థాయి అనేది ఏంది అనేది ఒక ఆలోచన, ఇలాంటివి కూడా అన్ని మనసును శూన్యం చేసి దగ్గర కూర్చోబెట్టినప్పుడు మీకు కలిగే లాభాలు. అందుకనే అనుష్ఠానం అన్నమాట. నిరంతర నామస్మరణ వల్ల మనస్సు ఆగితే, అనుష్ఠానం వల్ల ఆ దేవి దేవతల కృపా కటాక్షాలు మీ దగ్గర ఎంత ఉంది అనేది మీకు తెలియదెలుస్తుంది అనమాట. ఇది ప్రధానమైన అంశం, తెలుసుకోండి. ఇంకా శుచి అనమాట. ఎంతవరకు శుచి ఉంటే, మీరు శుద్ధంగా ఎంత ఉంటే మీ కాస్మెటిక్ ఎనర్జీ శరీరం అంత ఆకర్షిస్తుంది. శరీరానికి ఏకభుక్తం ఎందుకు అని చెప్పేసి అంటే అర్ధాకలితో ఉన్నప్పుడే విశ్వ చైతన్య శక్తిని శరీరం ఎక్కువ లాగుతుంది. అందుకోసం చెప్పేసి అని ఎప్పుడు కూడా మనము మితాహారంగా తీసుకున్నప్పుడు శరీరము అబ్జర్వేషన్లా మనం మంత్రం ఏదైతే చేస్తున్నామో ఆ అక్షర పరబ్రహ్మ నుంచి ఒక శక్తిని లాగేసి మనకు విశేషంగా ఫలితాలు ఇస్తుంది అనమాట. అందుకోసం చెప్పేసి అని ఏకభుక్తం. ఇది వివరణ అనమాట. ఇంకా విషయాలు మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నర్మదే హర్, ఓం నమ శివాయ. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల.